హలో హాయ్, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? Vijayawada to Khammam mini vlog share చేస్తున్నాను. పిల్లలకి సమ్మర్ హాలిడేస్ అయిపోయినాయి కదా, 40 డేస్ ఫుల్గా ఎంజాయ్ చేశాక బ్యాక్ టు హోమ్. ఈ సమ్మర్ అంతా కూడా ఎంతో కొంత కొంచెమైనా వర్క్ ప్రెషర్ తగ్గించుకొని కొంచెం రిలాక్స్ అయి ఉంటారు మదర్స్ అందరూ కూడా.
అన్నమాట.
ఈ సమ్మర్ అంతా కూడా చాలా ప్రశాంతంగా హాయిగా వెళ్ళిపోయింది కదా వర్షాలతో. మా దగ్గర అయితే ఫుల్గా వర్షాలు పడ్డాయి. అమ్మ దగ్గర నుంచి వచ్చే ముందు రోజు న్యాచురల్గా ప్రిపేర్ చేసిన హెన్న తలకు పెట్టించుకున్న చాలా ప్రశాంతంగా హాయిగా ఉంటది కదా.
ఇప్పుడు
ఇప్పుడు వస్తున్న కెమికల్ డైస్ ని టోటల్ గా అవాయిడ్ చేయడం మంచిది. ఇట్లా న్యాచురల్ గానే ప్రిఫర్ చేయండి. మా బుడ్డిగాళ్ళు 1 మంత్ తర్వాత వాళ్ళ డాడీని చూసేసరికి ఎంత ఎగ్జైట్ అయిపోతున్నారు.
అండి.
ఇంకా మా అమ్మ హడావిడిగా వంటగదిలోకి వెళ్ళి గారెలు వేయడం స్టార్ట్ చేసేసింది. ఇంకా నాకు ఎన్ని ఇయర్స్ పడుతుందో నేను కూడా మా అమ్మలాగా వంట చేయాలంటే అంత బాగా వండుతుంది. బ్రేక్ఫాస్ట్ లంచ్ కంప్లీట్ చేసుకొని 4కి స్టార్ట్ అయ్యాం. మీలో ఎంతమందికి ఈ ఫ్రూట్స్ తెలుసు అండ్ ఎంతమంది తిన్నారో కమెంట్ చేయండి.
ఆ? తిన్నయ్య అమ్మాయి గారు నీకోటేస్తారు నాకోటేస్తారు.
సీజనల్లో దొరికే ఫ్రూట్స్ అస్సలు మిస్ చేయకండి. అండ్ రిటర్న్లో ఫుల్ వర్షం పడింది అనమాట. మా బుడ్డిగాలికి ఆకలేసింది. ఇంకా కార్ పక్క కాపి అమ్మ పెట్టిన food ఇచ్చేస్తే తినేశారు మంచిగా.
Right hand.
మీలో ఎంతమంది పుట్టింటికి పోయి ఇలా తెచ్చుకుంటారో కమెంట్ చేయండి. నాకు తెలిసి ప్రతి ఒక్కరు ఇట్లానే చేస్తారు అనుకుంటా. వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి కదా. Thank you for watching. Bye.